ఏ రాష్ట్రం చేయని విధంగా ఈ రాష్ట్రం అప్పులు చేస్తా ఉంది అని అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఎఫ్ఆర్బిఎం అనేటువంటిది ఒకటి ఉంది కదా అధ్యక్ష, దాన్ని దాటి ఏ రాష్ట్రమైనా చేయగలదా అధ్యక్ష? ఏ రాష్ట్రం చేయని విధంగా మేము ఎట్లా చేస్తాం అధ్యక్ష? ఆర్బీఐ వాచ్ లేదు అధ్యక్ష. కానీ గతంలో మీరు చేశారు. కేంద్ర ప్రభుత్వం కళ్ళు కప్పి ఈ రాష్ట్రంలో అనేక సంస్థల్ని, లేయర్ ఆఫ్ సంస్థల్ని క్రియేట్ చేసి ఒక సంస్థ నుంచి ఇంకో సంస్థకి, ఇంకో సంస్థ నుంచి ఇంకో సంస్థకి మీరు మనీని రూటింగ్ చేసి ఫైనల్ గా బయటికి తీసుకెళ్లారు అధ్యక్ష. యాజ్ పిఎస్సి చైర్మన్ గా నేను లేవనెత్తిన అభ్యంతరాలకి ఆనాటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఈ రాష్ట్రం చేసినటువంటి పనికి అధ్యక్ష దేశం మొత్తం మీద కూడా సర్క్యులర్ ఇచ్చారు అధ్యక్ష. పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ లో తీసుకునేటువంటి అప్పులు స్టేట్ గవర్నమెంట్ సర్వీస్ చేస్తా ఉంటే అవి కూడా ఎఫ్ఆర్బిఎం లోకి తెస్తామని, అది మీ ప్రభుత్వ ఘనత అనేటువంటి విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. We are trying to అధ్యక్ష, ఆర్థిక విధ్వంసం జరిగింది. We are trying to be as disciplined as possible, yes. కానీ ఒక వ్యవస్థని ఓవర్ నైట్ మేము రెక్టిఫై చేయలేము. అప్పులు చేయాల్సి వస్తా ఉంది. అప్పుల్ని తిరిగి ప్రజల కోసం రెవెన్యూ ఎక్స్పెండిచర్ కావచ్చు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్లు కావచ్చు, యూటిలైజ్ చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అంతే తప్ప ఇతర అవసరాలకు ఎక్కడ కూడా మళ్లించబడడం లేదనేటువంటి చెప్పదలుచుకున్నాను.